అభయ ఇదో సాయి అయితే మన కోసం కాలిపోయిందిరా, కొత్త కాలిపోయిందిరా.
రివైండ్ రివైండ్ చేయి.
ఇదో మన కోసం అయితే సాయి ప్రత్యేకంగా కులాద్ చాయ్ అయితే చేసాడయా. దీన్ని టేస్ట్ చేద్దాం ఫస్ట్, తర్వాత సాయిని అయితే ప్రశ్నలు వేసేద్దాం. నా మూతి కంటే ముందు నా చెయ్యి అయితే టేస్ట్ చేసేసింది. అబ్బా చాయ్ అయితే రీఫ్రెషింగ్గా ఒక వైపులోకి తీసుకుని వెళ్ళిపోతుంది, భలే ఉంది. ఈ మెయిన్గా ఈ దీంతో ఈ మట్టి గ్లాసులో తాగుతుంటే భలే ఉంది. ఈ మట్టి గ్లాసులో ఇవ్వడానికి కారణం ఏంది ఈ ఛాయ్లన్నీ?
ఈ టీ ఏంటంటే దాంట్లో తాగితేనే టేస్ట్ ఉంటుంది.
అవును, మామూలు కప్పులో అయితే
కప్పులో తాగినా ఉంటుంది, కానీ కులాడ్ చాయ్ అనేది కులాడ్లోనే ఇస్తేనే తాగగలం.
దీని పేరు కులాదా, కులాద్ చాయ్, కులాద్ చాయ్ అంట.
కులాడ్ చాయ్.
సై ఇంకోటి ఏంటంటే ఎప్పటి నుంచి నేర్చుకున్నాయి అన్నీ? ఇందాకేమో బుస్సులు బుస్సులు కొడతా ఉన్నావు, ఆడ చూస్తే చేయి పెడితే సరక్ అంటుంది.
నేను 2 ఇయర్స్ నుంచి.
ఎట్టా?
2 ఇయర్స్ నుంచి నాకు ఇక్కడే.
2 ఇయర్స్ నుంచి ఇక్కడేనా? సరే, నీకు ఇన్ని ఉన్నాయి ఈడ, చాలా ఉన్నాయి. ఓ ఏమో ఎన్ని ఉన్నాయి చూడు, చాలా ఉన్నాయి. వీటిల్లో నీకేది ఇష్టం?
మావా చాయ్,
మావా చాయ్. సాయికి మావా చాయ్ అంటే ఇష్టం అంట. మరదల చాయ్ అంటే ఇష్టంలే,
మరదల చాయ్ కొత్తగా పెడతా.
తొందరలో పెడతావు అంతేనా? సరే, మావా చాయ్ అంటే బాగా ఇష్టం. ఇంకా
ఇలాచి న్యాచురల్గా తాగాలంటే ఇలాచి తాగి
ఇలాచి న్యాచురల్గా తాగాలంటే ఇలాచి, మత్తు మత్తుగా తాగాలంటే మావా చాయ్ అంతేనా?
అంతే.
ఏది కిక్కెక్కి తాగాలంటే పాన్ చాయ్ కూడా ఉందా?
పాన్ చాయ్,
ఏంది అంటే పాన్ అంటే కిల్లి, కిల్లి వేస్తారు దాని లోపల.
కిల్లి, సేమ్ కిల్లి ఫ్లేవర్ వస్తుంది కానీ టీ.
ఆహా, పాన్ చాయ్లు చాలా చాయ్లు ఉన్నాయా? ఏంది ఈ చాయ్ కాఫీ? ఆహా, చాయ్ కాఫీ హబ్లో ఒక్క టీ కాదు, చాలా టీలు కాఫీలు అయితే ఉన్నాయి. ఇంకా స్నాక్ ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి.
ఫ్రెంచ్ ఫ్రైస్ లోడెడా?
Loaded.
చాలా లోడెడ్ గీడెడ్ ఉంటుందంట. దీని ప్రత్యేకంగా దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీని అడ్రస్ వచ్చి నాకంటే బాగా సాయికి బాగా తెలుసు, ఎందుకంటే 2 ఇయర్స్ నుంచి ఉన్నారు కాబట్టి. సాయి అని అడగదాం. సాయి అడ్రస్ చెప్పి, అటు చూసి చెప్పి.
Magunta layout Nellore hub. Magunta layout Nellore hub.
తీయగా ఉంది. సరే, మాగుంట లేఅవుట్లోని హబ్ లోపలైతే ఉంటుందయ్యా చాయ్ కాఫీ హబ్. ఖచ్చితంగా రండి, టేస్ట్ చేయండి. ఇదో ఈ కుల్హద్ చాయ్ అయితే తాగేయండి, సూపర్గా ఉంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.